Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో మనమైతే curry అయితే ప్రిపేర్ చేయబోతున్నాం అనమాట. సో మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో మనకి చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే మనకి చికెన్కి అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది.
అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత chicken అయితే యాడ్ చేసుకోవాలి ఆయిల్లోకి. సో chicken మొత్తం ఇలా వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే chicken అయితే చాలా టేస్టీగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకైతే chicken మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది అనమాట. సో టేస్ట్ అయితే బాగుంటుంది మనకి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అయితే. సో దాని తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే నేను కారం వేసుకుంటున్నాను. స్పైసీని బట్టి తినేదాన్ని బట్టి మనకి కారం అయితే యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం అనమాట. సో తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ ఉన్నా మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనమాట చూసుకొని. సో ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో యాడ్ చేసుకొని మంచిగా నీట్గా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనకి ఉప్పు కారం అవన్నీ మనకి చికెన్కి అయితే పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. సో chicken అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది కదా, కారం ఉప్పు అవన్నీ పట్టిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. సో చూసారు కదా, chicken ఇట్లా మంచిగా ఉడుకుతున్న టైంలో మనకి గ్రేవీ చిక్కబడడం కోసం మనకి కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను కొబ్బరిలో కొంచెం మసాలా కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. సో ఆ కొబ్బరి మొత్తం మనము చికెన్లో వేసుకుంటే గ్రేవీ కూడా మనకి చిక్కగా అవుతుందన్నమాట. సో కొబ్బరి కూడా యాడ్ చేసుకొని నీట్గా కలుపుకోవాలి.
కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట లాస్ట్లో. సో గరం మసాలా కూడా యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనకి మసాలా ఫ్లేవర్ మొత్తం చికెన్కి బాగా పడుతుంది. సో చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూసుకుంటే మనకి ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, chicken curry అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటే chicken ఫ్లేకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో నీట్గా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మనకైతే నాటుకోడి కూర రెడీ అయిపోయింది. సో మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.